బుడగ జంగం కులస్తులకు ఎస్సీ సర్టిఫికేట్లు తప్పకుండా ఇప్పిస్తానని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి తెలిపారు. కర్నూలు నగరంలోని కల్లూరు వద్దనున్న శ్రీనివాస నగర్లో బేడ బుడగ జంగం కాలనీని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి సందర్శించారు. బేడ బుడగ జంగం కులస్తుల సమస్యలు తెలుసుకునేందుకు ఆమె వారి ఇంటి వద్దకు వెళ్లి వారి పరిస్థితులు తెలుసుకున్నారు. బుడగ జంగం కులస్తులకు గతంలో ఎస్సీ సర్టిఫికేట్లు ఉండేవని, అవి రద్దు అయినప్పటి నుంచి వీరు అన్ని విధాల నష్టపోతున్నారని ఎంపీ తెలిపారు. తాను ఎంపీ పదవిలో ఉన్న సమయంలోనే వీరికి ఎస్సీ సర్టిఫికెట్లు ఇప్పిస్తానని ఆమె హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుడగ జంగం కులస్తులను ఎస్సీలుగా గుర్తించి అసెంబ్లీ తీర్మానం చేసి ఢిల్లీకి పంపారని, RGI వద్ద పెండింగ్లో ఉందన్నారు. తాను RGIకి స్వయంగా వెళ్లి సమస్య పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టి మనోహర్, రంగస్వామి, చింతలయ్య, చిన్న రాముడు, సుంకన్న, అంజీ, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎలా పట్టేది, ఊదర కొట్టేది, ఉడుము లోపల ఉంటే బయట ఊదర కొట్టడం.
మేడం ఒక్కసారి.
ఎంత ఘోరంగా ఉందో, దారుణంగా ఉందో చూడండి అంటే ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే ప్రధానమంత్రి గారికి వాళ్ళ వినతి పత్రం ఏదైతే ఉందో, వాళ్ళ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి అందించమని రిక్వెస్ట్ చేయడము జరిగింది. ఇక్కడ బేడ బుడగ జంగం వారు మనకు తెలిసిందే, పోయినసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు బుడగ జంగానికి ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇచ్చారు. బేడ బుడగ జంగం వారు పాపం వాళ్ళు బుర్రకథలు పాడుకుంటూ నోమాడ్స్ అనమాట, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారన్నమాట. వీళ్ళు ఎంతో పేదరికంలో ఉన్నారు. ఏంటంటే రోజు బెగ్గింగ్, అడుక్కు తినే పరిస్థితి వీళ్ళకు ఉంది. ఈరోజు మనం పరిస్థితి గమనిస్తే చిన్న చిన్న కొట్టాలు కట్టుకొని గుడిసెలు వేసుకొని వీళ్ళు ఉండడము మనం అందరం గమనించాలి. ఇక్కడ బేడ బుడగ జంగంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా పార్లమెంట్లో చాలా బాగా చదువుకునే పిల్లలు చాలామంది ఉన్నారు. మామూలుగా వీళ్ళ పరిస్థితి ఎంత పేదరికంలో ఉన్నారు అంటే వాళ్ళు చదువుకోలేని పరిస్థితి. కానీ వీళ్ళు చదువుకొని 100% మార్క్స్, 98%, 99% లేకపోతే స్టేట్ ర్యాంక్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ కేవలము ఎస్సీ సర్టిఫికెట్ తీసేసినందుకు కారణంగా వీళ్లకు ఈ పరిస్థితి ఏర్పడింది. పిల్లలకు చదువు దూరమై, ఉద్యోగాలు దూరమై ఎన్నో కష్టాలు పడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఎస్సీ క్యాస్ట్ సర్టిఫికెట్ మేము ఇస్తాము, ఎస్సీలో చేరుస్తాము అని మాట ఇవ్వడం జరిగింది. అది నేను కూడా పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. పార్లమెంట్ నుండి ఆర్జీఐకి వెళ్ళింది. ఆర్జీఐలో పెండింగ్ ఉంది. అది ఈ నెల వచ్చే నెలలో ఖచ్చితంగా ఆర్జీఐ దగ్గరికి కూడా ముఖ్యులను తీసుకెళ్ళి నేను ఢిల్లీలో అసలు ఏంటి సమస్య అనేది మనం అందరూ మాకైతే నమ్మకము. ఇక్కడ బేడ బుడగ జంగానికి నేను నా ఎంపీ పదవి పూర్తయ్యే లోపల వీళ్ళకు ఎస్సీ రిజర్వేషన్ కల్పించాలని నా వంతు కష్టపడుతున్నాను. అట్లాగే సీఎం గారు మా నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఫైట్ చేసి క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే నేను కూడా ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేస్తాను, వీళ్ళ వెంట నేను ఉంటాను, పోరాడతాను. అట్లే వీళ్ళ సమస్యలు ఏమున్నా సరే నా కుటుంబ సభ్యుల మాదిరిగా నేను వాళ్ళ సమస్యలు తీరుస్తాను. అట్లే ఇక్కడ మహిళలు చిన్న చిన్న ఆయిల్ ప్రాసెసింగ్ అని చెప్పి వాళ్ళు తెలిసి తెలియక చేసుకుంటూ ఉన్నారు. వీళ్ళకు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఒక చిన్న ఫ్యాక్టరీ టైప్లో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అట్లా కొంచెం అవగాహన కల్పించి వీళ్ళతో ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఈ 16 తర్వాత వీళ్ళతో సమావేశం పెట్టి వీళ్ళకు ఒక దారి చూపించడం అయితే చేస్తాను. ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈసారి మాత్రము మా ప్రయత్నం మేము చేస్తాము. వీళ్ళకు ఎక్కడా కూడా తక్కువ కాకుండా ఏ పథకాలు ఏవైనా సరే, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఏవైనా సరే ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేసేలాగా నేనైతే కృషి చేస్తాను.
అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడుతున్నారు కానీ ముందుకు ఫైల్ పోతుంది కానీ ఇది కావట్లేదు సార్.
పోయిందన్న, పోయింది. ఇక్కడ తీర్మానం ఇచ్చారు.
గత ప్రభుత్వం కూడా చేసాము, కమిటీ కూడా వేసి తిరిగి కమిటీ కూడా వేశారు.
ఆర్జీఐలో పెండింగ్ పడుతుంది. ఆర్జీఐలో పెండింగ్ పడుతున్నప్పుడు అది ఎందుకు పెండింగ్ పడుతుంది అనేది ఈసారి వెళ్ళి, ఇప్పుడు మొన్ననే కదా వీళ్ళు పంపించింది కూడా. నాకు నిన్న లాస్ట్ మంత్ నాకు తెలిసింది ఏంటంటే ఆర్జీఐలో పెండింగ్ ఉంది ఫైల్ అని. ఖచ్చితంగా నేను పోయి అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడితే బయటకు పడతాయి ఏంటి.
ఈసారి కూడా వీళ్ళు కూడా కూటమి ప్రభుత్వం నమ్ముకొని ఉన్నారు. ఈసారి మీరు చేస్తారని ఆశతో ఎదురు చూస్తున్నారు.
తప్పకుండా.
బుడగ జంగం మొత్తం.
ఒకటి, ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే వీళ్లకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇచ్చింది, అది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈసారి కూడా మా ప్రభుత్వమే ఇవ్వబోతుంది అని నేనైతే చెప్పగలుగుతాను.